Next question to Bhima.
దీనికి సంబంధించిందే నెక్స్ట్ క్వశ్చన్. గణేషుని యొక్క హెడ్ మనకు ఏం తెలుపుతుంది? What does the head represents? Ganesh యొక్క తల మనకు ఏం చెప్తుంది? భీమా.
గాడ్స్, యానిమల్స్ కూడా పూజించాలి.
Partly correct. Next. ధర్మ. గణేష్ హెడ్ మనకు ఏం చెప్తుంది?
అశ్వత్థామ.
అశ్వత్థామ. అతః. నెక్స్ట్. నెక్స్ట్. కృష్ణ.
కల్కి.
ఏం ఫేస్? ఓకే, ఏం చెప్తుంది నీకు ఎలిఫెంట్? ఎలిఫెంట్ ఏం చెప్తుంది నీకు? నెక్స్ట్. కల్కి. Good. Next. So partly correct Bhima. Bhima వాళ్ళు కరెక్ట్గా చెప్పారు. ఇంటెలిజెన్స్, ఎబిలిటీ, విజ్డమ్ ఇవన్నీ మనకు ఎక్కువగా ఆలోచించాలి అనే ఉద్దేశంతో చెప్తారు. మీరు పార్ట్లీ కరెక్ట్ అన్నది అందుకు మీకు. Okay, second point. Third question. Third question వినాయకుడి పేరు మీదనే. ధర్మ, గట్టిగా వినాలి. మనకు వినాయకుడిని చూడండి అందరు గట్టిగా. అతనికి రెండు దంతాలు ఉంటాయి. ఒక దంతం సగం విరిగి ఉంటుంది. సగం విరిగి ఉంటుంది. అది ఏం చెప్తుంది మనకు? అది ఎందుకు విరిగింది?
అది ఇంకొక స్టోరీ కూడా ఉంటుంది, ఒకరిని చంపడానికి.
అశ్వత్థ.
ధర్మ, ధర్మ.
ధర్మ.
ఇంకో మైక్ ఇవ్వండి.
మనకు హాని కలుగుతుందని తెలిసినా కూడా మనం మన తల్లిదండ్రుల మాట వినడానికి అది ఒక example.
Partly correct. Next. Krishna.
Ashwatthama అండి. అశ్వత్థామ. వీళ్ళు అశ్వత్థామ.
Next.
ఒకసారి వినాయకుడు యుద్ధం చేసేటప్పుడు ఒక రాక్షసుడు ఇట్లా కత్తితోటి ఇట్లా ఇరగ్గొడతాడు. అందుకు ఒక దంతం ఇరిగింది.
గుడ్. నెక్స్ట్.
వ్యాసుడు మహాభారతాన్ని రాసేటప్పుడు ఊకే రాసేది విరగడం వల్ల తన దంతం తీసి.
It may be correct, I don't know. But
మూన్ని కొట్టడానికి.
the correct question,
Green, green.
Dharma. Dharma question answer 95% correct. అక్కడ వాళ్ళ ఆన్సర్ 5% కరెక్ట్. అది
So Dharma got 1 point.
Actually ఎందుకు విరిగిపోతుందో కొంత ఎవరికైనా తెలిస్తే చెప్పినా సంతోషమే.
మూన్ పైన కొట్టదు.
పరశురాముడు శివుణ్ణి చూద్దామని వస్తాడు. శివుడు అప్పుడు లోపల ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు వినాయకుడిని అక్కడ ఉండి లోపలికి ఎవరిని రానియకు, డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటాడు. అప్పుడు పరశురాముడు వచ్చి అతని యొక్క ఆయుధంతో, వెపన్తోని వినాయకుడి మీదకి విసురుతాడు. ఆ పరశురాముడికి ఇచ్చిన ఆయుధం ఎవరిచ్చారు అతనికి? శివుడిచ్చాడు. కాబట్టి ఈ అబ్బాయి చెప్పిన దాంట్లో సగం, అంటే ఆయనకు చెప్పిన వాళ్ళు చెప్పడం, ఆయనకు అర్థం చేసుకోవడం లోపల తల్లిదండ్రుల మాట వినవల్ల తండ్రి ఇచ్చినటువంటి ఆయుధానికి రెస్పెక్ట్ ఇద్దామని చెప్పేసి అతను సైలెంట్ గా నిలబడతాడు. అప్పుడు అది వచ్చి అటాక్ చేస్తుంది. అప్పుడు ఆ టస్క్, అది ఏదైతుందో దంతం సగానికి విరిగిపోతుంది. తర్వాత అతను మళ్ళీ అటాక్ చేస్తాడు, లోపలికి పోయాడు. Good.
Stories ఉంటాయి కదా.
Now question to Dharma. Dharma. Now question to Ashwatthama.
Last question on Ganesh. Ashwatthama ready? ఎవరు? గణేషుని చూసి ఒకతను నవ్వుతాడు. అతను ఎవరు?
ఏ
ఎందుకు నవ్వుతాడు? ఏ రోజు నవ్వుతాడు? ఎందుకు నవ్వుతాడు? ఏ రోజు నవ్వుతాడు? ఎవరు నవ్వుతారు? వినాయకుడిని చూసి ఒకడు నవ్వుతాడు. ఎవరు నవ్వుతారు? ఎందుకు నవ్వుతాడు? ఏ రోజు నవ్వుతాడు?
నీ టర్న్ కాదు.
ఏ రోజంటే వాళ్ళు చెప్పగలరా? చైత్ర శుద్ధ పౌర్ణమి.
చెప్పు. Sorry Krishna.
ఆమె చెప్పింది.
చంద్రుడు నవ్వుతాడు.
చంద్రుడు.
ఎందుకంటే అప్పుడు వినాయకుడు లడ్డూలు తినేటప్పుడు ఆయన చూసి ఎగతాళి చేస్తాడు చంద్రుడు.
Confuse.
Celebration day, what, which celebration day that is? You got already prize, but don't worry.
ఎంత టెన్షన్ పడుతుంది.
That is the birthday of the Lord Vinayaka. ఆ సెలబ్రేషన్స్ జరుగుతున్న రోజు చంద్రుడు అతను స్వీట్స్ ఉండ్రాళ్ళు బాగా తింటాడు. తిన్నప్పుడు అవి అరగకుండా ఉంటాయి. ఆ పొట్ట బెలూన్ లా బయటకు వస్తుంది. అప్పుడు ఒక పామును తీసుకొని అతను నడుముకు కట్టుకుంటాడు. పాము కూడా ఆఖరికి మీరు చూస్తే లాస్ట్ ఒక పడగ మాత్రమే ఉంటుంది, తోకతో సహా లోపలే ఉంటుంది. అప్పుడు దాన్ని చూసి వినాయకుడు నవ్వుతాడు, సారీ చంద్రుడు నవ్వుతాడు.
చంద్రుడు.
Point to Krishna.
Here they're saying answers
Point to Krishna.
అక్కడ ఉండద్దు అసలు వాళ్ళు.
Now question to Krishna.
Krishna ఎవరు?
చెప్దామా? పేరెంట్స్ తిడతావేమో.
చెప్పిన వాళ్ళు.
చెప్పిన మరి ఏమన్నా వాళ్ళు.
నెక్స్ట్ హనుమంతుడు. మన వినాయకుడి దగ్గరికి వెళ్ళి హనుమంతుడి దగ్గరికి వచ్చేసాం. హనుమంతుడు ఒక పర్వతాన్ని తీసుకొస్తాడు. ఎందుకు తీసుకొస్తాడు? ఎవరి కోసం తీసుకొస్తాడు?
లక్ష్మణ్ కోసం. ఎందుకంటే
మీరు పర్వాలేదు.
Next next
ఇలా అంటే దెబ్బలు తాకుతాయి. ఆ దెబ్బ ఓన్లీ అక్కడే ఆ పర్వతంలో చెప్తుంటారు.
ఆ, ఆ.
చెప్తే ఏం లేదు
సంజీవని పర్వతం.
సంజీవని.
సంజీవని పర్వతం. లక్ష్మణుడు యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన బాణానికి లక్ష్మణుడు మూర్ఛపోతాడు.
good good good, 100% correct.
Now question to Kalki. Kalki.
ఎవరు?
Kalki.
Okay, రాముల వారి రాముడితో యుద్ధం అయిపోతుంది. అప్పుడు రావణాసురుడు చనిపోతాడు. కానీ లంకకు ఒక రాజు కావాలి. అప్పుడు ఆ రాజు ఎవరు?
విభీషణుడు.
ఓ.
కరెక్ట్. నెక్స్ట్ ఎవరికి?
Now question to Arjuna.
Arjuna. So simple question, అభిమన్యుడు ఎవరు? ఎవరి కొడుకు?
పాపం వీళ్ళు.
Ask easy questions, but knowledge.
Next
Question for Bhima.
అర్జునుడి
అర్జునుడు and wife.
Subhadra.
Mother and
Murder.
Next ఎవరు?
Next question to Dharma.
Dharma.
Bhima. Bhima.
అర్జున్ యొక్క ఆయుధం పేరేంటి? గాండీవం. రైట్. శ్రీకృష్ణుని యొక్క ఆయుధం పేరు సుదర్శన చక్రం. విష్ణుమూర్తి యొక్క ఆయుధం పేరు సుదర్శన చక్రం. శివుని యొక్క పేరు త్రిశూలం. బట్ రాముని యొక్క వెపన్ పేరు ఏంటి?
బాణం, ధనుస్సు, విల్లు,
మింటినాది
ధనుసు,
క్లూ ఇయ్యనా ఎవరికైనా? మీకు ఎవరికైనా వచ్చేతే ఇవ్వను. ఓకే,
Ashwatthama.
శివధనస్సు.
She said Shivadhanush.
శివధనస్సు.
అది కాదు.
గుడ్ అంట. రాముని పేరులోనే ఉంటుంది మీ అందరికి కూడా.
శరం.
కల్కి, కల్కికి క్వశ్చన్.
Hey,
రామధనుసు.
రాముని పేరేంటి? భద్రాచలం రాముని పేరేంటి? ఏమని పాడతారు అందరూ?
అందరి దొంగ.
బాణం పేరు రామబాణం.
ఉంది.
కోదండ రామ, కోదండం. కోదండ రామ అంటే అతనికి పట్టుకున్న బాణం కోదండం.
సో ఈ క్వశ్చన్కి ఎవరికి లేవు ఆన్సర్.
ఎవరికి లేదు. నెక్స్ట్ ఎవరు?
క్వశ్చన్ టు ధర్మ.
ఇట్లా నుంచి అయితే లైట్.
నిజంగా చాలా టఫ్.
అవునా?
రే, ఎందుకు లాగుతున్నా?
ఎవరికి నెక్స్ట్? సింపుల్ క్వశ్చన్ అడుగుతారు మీకా? సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేసిన అడవి పేరేంటి?
దట్ వనం వనం.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
Next Ashwatthama.
Teacher, who is there?
Ashwatthama. Ashwatthama.
Next.
Which one?
Krishna next కల్కి.
Sitarama లక్ష్మణులు అరణ్యవాసం చేశారు, ఆ అడవి పేరేంటి?
పద్మశాల.
పర్ణశాల.
పర్ణశాల ఎవరు ఉంటారు?
She saying రా.
అది ఇల్లు పేరు.
పద్మావన్ పేరే ఉంటుంది అసలు మొత్తం.
బాయ్.
ఎంత టఫ్ క్వశ్చన్.
నెక్స్ట్ ఇది కూడా తప్ప? ఓకే.
నా దగ్గర ఇక్కడ లేవు.
<laughs>
నెక్స్ట్ ఇది కూడా ఎవరికి లేదు. నెక్స్ట్ క్వశ్చన్ టు అశ్వత్థామ. సంస్కృతంలో మహాభారతాన్ని రచించింది ఎవరు?
సంస్కృతంలో మహాభారతాన్ని రచించింది ఎవరు?
Ashwatthama question. Question passes to Krishna.
ఎవరమ్మా?
అరే
అయిపోతున్నాయి క్వశ్చన్స్, అయిపోతున్నాయి, కమాన్.
అటు సైడ్
ఏ క్వశ్చన్?
సంస్కృతంలో మహాభారతాన్ని రచించింది ఎవరు? మీ టర్న్ వస్తుంది. కృష్ణ తెలుసా question answer?
One
Passes to కల్కి.
వినాయకుడు.
Next pass Arjuna. Arjuna ఇక్కడ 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 సార్. అర్జున, భీమా.
హలో
అర్జున.
వేదవ్యాస మహర్షి.
వాళ్ళ టీం మనం చెప్తారో వాళ్ళు కూడా షాక్.
భీమా. Next question to Krishna.
నేను చెప్తలేడు బ్లాక్ Shirt వాడు చెప్పినప్పుడు.
కృష్ణ ఎవరు?
Krishna, మహాభారతంలోని అధ్యాయాల పేర్లు ఏంటి?
right.
పేర్లు, అధ్యాయాల్ని ఏమని పిలుస్తారు? మహాభారతంలో అధ్యాయాలు ఉంటే వాటికి ఏమని పెడతారు? వాటి పేర్లున్నాయి, ఏమంటారు వాటి? పాసెస్ టు కల్కి.
ఎన్ని అంటే
మీరు అందరు
అర్జున.
వాయిస్ వస్తుంది.
నెక్స్ట్ ఈ క్వశ్చన్,
అయ్యో భీమా. భీమా.
ఈ క్వశ్చన్ స్కిప్, ఎవరికి అంత హార్డ్ అది ఇది. రాముడు విష్ణుమూర్తి అవతారం. ఓకే, విష్ణుమూర్తి రాముడి తీర్థం వచ్చాడు.
ఇప్పుడు క్వశ్చన్ కల్కి.
అలానే లక్ష్మణుడు
కల్కి మోహన్ సార్, కల్కి.
ఎవరి అవతారం?
ఇక్కడ ఇక్కడ.
ఆదిశేషుడు.
కరెక్ట్.
కత్తి ఆదిశేషుడు.
భీమానే లేడు ఇంకానే.
నా క్వశ్చన్ టు అర్జున.
అర్జున here.
అర్జునకి క్వశ్చన్ మీకు.
పాపం వీళ్ళకి ఎందుకుంది చెప్పు.
ఓకే, మన
ఇది ఇటు మమ్మల్ని చూడండి.
హిందూ సాంప్రదాయ ప్రకారం మన హిందువులు అందరూ ఫస్ట్ మొట్టమొదట కొలిచే దేవుడు ఎవరు?
Ganesh.
Good good good.
Ganesh.
First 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 పూజ. Now question to Bhima. ఇది అడుగుదాం, ఆగండి.
ఆగండి నిమిషం.
నేను కూడా చిన్న పెద్దమ్మ కుక్క పాయింట్ కూడా.
మీరు భీమ కదా, భీముని యొక్క అసలు పేరేంటి?
బాలభీముడు.
Question passes. Passes to Dharma.
ఏది స్ట్రక్ అవుతుంది. ఏదో పడట్లేదు. ఓ ఏ పడట్లే. అద్దు అద్దు.
Question skip. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే.
Question to Bhima.
మళ్ళీ
చెప్పండి.
భీష్ముని యొక్క అసలు పేరేంటి?
ఇది కరెక్ట్.
ఎవరి పేరు?
భీష్మ పితామహుని యొక్క మరొక పేరు.
భీష్మాచార్యులు వారు.
శ్రీనివాసాచార్య గారు, శ్రీనన్న, శ్రీనివాస్ అందరూ ఒకటే.
Question passes to Dharma.
క్వశ్చన్, భీష్ముని యొక్క ఇంకొక పేరేంటి?
ఇంకొక పేరు, ఇంకో పేరు.
భీష్మ పితామహుని యొక్క ఇంకొక పేరేంటి?
మోడల్.
అసలు పేరేంటి?
ఫాదర్ కదా.
Question passes to కల్కి. Question passes to కల్కి.
షట్ శాంతను.
దేవవ్రతుడు.
దేవవ్రతుడు.
దేవవ్రతుడు, గంగాపుత్రుడు అని కూడా అంటారు.
నెక్స్ట్.
క్వశ్చన్ ఎవరికి లేదు?
లెవెల్ తగ్గిస్తున్నా.
ఉంది కానీ.
ఒకటి చిన్న చిన్న క్వశ్చన్, అందరు స్టూడెంట్స్ వీళ్ళంతా.
వీళ్ళు అవ్వాలి నేషనల్
మనం స్కూల్ లోపల నేషనల్ ఆంథమ్ జనగణమన అని పాడతాం. అది రాసింది ఎవరు? Rabindranath Tagore. Good. Vande Mataram
Question to Dharma.
national song ఎవరు రాశారు? గుడ్, బంకిం చంద్ర చటర్జీ. మన పుస్తకం తిప్పగానే రెండో పేజీలోనే ఉంటుంది.
అది ఫ్లాగ్ తయారు చేసింది పింగళి వెంకయ్య.
మనం రోజు ప్రేయర్లో చదువుతాం, భారత మాత, భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు.
All Indian
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఎవరికి? నెక్స్ట్ ఎవరు?
Next Dharma.
ధర్మ. ఇది రాసింది ఎవరు?
lecture pledge.
Daily చదువుతాం మనం ప్రేయర్లో, రైట్?
Rabindranath Tagore కరెక్టా? Next Ashwatthama. Next Krishna.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు
Next
Venkata Subbarao.
రాసింది ఎవరు?
Venkata
next Krishna. నీ దగ్గర వస్తుంది ఇప్పుడు.
ఇది డైలీ మనం చదువుతాం. ఎవరైనా టీచర్స్ ఉంటే దయచేసి.
Subbarao. Venkata Subbarao.
Good, 100% correct. Paidimarri Venkata Subbarao, ఆయన మన తెలంగాణ వాస్తవ్యుడు, నల్గొండ జిల్లా అనపర్తిలో జన్మించారు. Good good. అయిపోయింది.
11 ఇక్కడ ఉన్నాయండి. ఒక 2 స్కిప్ అయింది.
Last 2 questions. 4 questions. Okay okay, చిన్న చిన్నవి అడగాలి. Next
Next question to Ashwatthama.
Ashwatthama ఎవరమ్మా? ఓకే. కౌరవుల యొక్క తల్లిదండ్రులు ఎవరు? నెక్స్ట్ ఎవరు? కౌరవుల యొక్క తల్లిదండ్రులు ఎవరు?
Next Krishna.
Next
కౌరవుల తల్లిదండ్రులు.
గణేష్.
గణేష్ అంటే
ధృతరాష్ట్రుడు,
గాంధారి, కృష్ణ, ధృతరాష్ట్ర.
గుర్రపోసాడు.
కుంతీదేవి. కుంతీదేవి.
50% correct. Next last 2 but 1 question. Next
Krishna Krishna ఇక్కడ పెడదాం.
next ఎవరికండి? మేడం కృష్ణ ఎవరు? పాండవులు
ఎందుకు అది చూస్తున్నారు?
ఎన్ని సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు? ఎన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసానికి వెళ్ళారు?
ఈ అడిగి రాముడు వీళ్ళు అడిగే పాండవుల గురించి.
Done.
Question paper very tough.
Who prepared this question paper?
అది కూడా చెప్తా, టఫ్ గురించి కూడా మీకు చెప్తాను. దయచేసి ఒక్క సెకండ్ నాతో కోఆపరేట్ చేయండి.
Next question for Mister కల్కి. అశ్వత్థామ కాదు,
క్లాస్
అశ్వత్థామ.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనలా మీ క్వశ్చన్
మీరు అక్కడ ఉంటుందండి, అది రాసుకున్నాను. భీష్ముడి తల్లిదండ్రులు ఎవరు అడగండి.
నాకు చెప్పండి. ఎవరికి ఎవరికి లాస్ట్ క్వశ్చన్? భీష్ముడి తల్లిదండ్రులు ఎవరు? నెక్స్ట్.
గంగాదేవి ఆచార్యుడు
Half correct, Gangadevi correct. తండ్రి పేరు
సంథింగ్.
శంతనుడు.
కరెక్ట్. ఒక 2 సెకండ్స్ నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్, పెద్దోళ్ళు అందరూ దయచేసి ప్లీజ్. క్వశ్చన్ అయిపోయింది ఇప్పుడు మీరు అంత లోపల టోటల్ చేయమ్మా. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఎవరికి?